ఎంతో గర్వంతో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం, ఒక యూనివర్సిటీ, పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ నిన్న క్యాబినెట్ ఆమోదం తెలపడం, ఆ శుభపరిణామం దృష్ట్యా ప్రెస్ మీట్ ద్వారా మీ అందరికీ కూడా ఏ విధంగా ఇది సాధించుకున్నామన్నది తెలియచేయాలన్న ఒక ఆలోచనతో పెట్టడం జరిగింది. ముందుగా ఈ యొక్క విశ్వవిద్యాలయం పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం స్థాపించడానికి, ఇక్కడికి స్థాపించడానికి అన్ని విధాలుగా సహకరించిన IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియచేస్తూ, నిన్నటి రోజున క్యాబినెట్ ఆమోదం తెలిపిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా, క్యాబినెట్ సభ్యులందరికీ కూడా మా యొక్క అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. వైసీపీ ఈ ఐదు నెలల ఐదు సంవత్సరాల పాలనలో మీరు చూశారు, అనేక సందర్భాల్లో నేను చెప్తూనే వచ్చాను, ఈ యొక్క నగరం యొక్క చరిత్రను ఏ విధంగా భ్రష్టు పట్టించారు, దిగదార్చారు, అనేక సందర్భాల్లో నేను చెప్పుకుంటూనే వస్తూ ఉన్నాను. ఎన్నికల ముందు కూడా నేను అనేక సందర్భాల్లో చెప్పున్నాను, ఇది ఒక సాంస్కృతిక నగరం కింద తీర్చిదిద్దే బాధ్యత శాసనసభ్యుడిగా నేను తీసుకుంటానని, కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇది ఒక కల్చరల్ హబ్గా తీర్చిదిద్దే అవకాశం నాకు కల్పించమని అనేక సందర్భాల్లో చెప్పున్నాను. అలాగే చెప్పేవాడిని, కల్చరల్ హబ్గా ఉండవలసిన రాజమహేంద్రవరం ysrcp అధికారంలో ఉండగా క్రైమ్ హబ్ అయిపోయి ఉన్నది. ఆ ఘన చరిత్రను మళ్ళా తీసుకురావాల్సిన బాధ్యత మా అందరిపైన ఉందని అనేక సందర్భాల్లో చెప్పున్నాను. ఈ రోజున ఏదైతే పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం రాజమహేంద్రవరానికి కేటాయించడం అన్నది రాజమహేంద్రవరం యొక్క గొప్పతనంతో పాటు విశిష్టతకు కూటమి ప్రభుత్వం కృషి చేసిన విధానానికి నిదర్శనమని ఈరోజు నేను చాలా గర్వంగా చెప్తా ఉన్నాను. అలాగే తెలుగు భాష ఈ యూనివర్సిటీ రాష్ట్రంలో తెలుగు భాష, సాహిత్యం, సంస్కృతులలో ఉన్నత స్థాయి పరిశోధనా కేంద్రంగా పనిచేస్తుంది. అలాగే తెలుగు భాష మరియు సాహిత్యం ఆధారంగా కళా సంస్కృతి, సంగీతం, రంగస్థల నాటకాలు, చిత్రలేఖనం మరియు చేతి పనులు ఇలాంటి వాటిల్లో అధునాతన అధ్యయనాలు మరియు పరిశోధనలు సులభతరం చేయటానికి, నియంత్రించడానికి ఉపయోగపడుతుంది.
భవిష్యత్తులో జరిగే శాస్త్రీయ పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ప్రతి రంగంలోని ప్రాచీన తెలుగు సాహిత్యంపై పరిశోధనకు అవకాశం కల్పించడానికి ఈ యూనివర్సిటీ తోడ్పడుతుంది. ఈ యూనివర్సిటీ ఏర్పాటుతో రాజమండ్రి నగరంలో కళా సాంస్కృతిక మకుటానికి మణిహారంగా నిలుస్తుంది ఈ యూనివర్సిటీ. ప్రస్తుత స్థితి: పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం ప్రధాన కార్యాలయం హైదరాబాద్లో ఉండేది. విశ్వవిద్యాలయం ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో మూడు క్యాంపస్లు కలిగి ఉన్నాయి. సాహిత్యపీఠం రాజమహేంద్రవరం, సిద్ధేంద్ర కళాక్షేత్రం కూచిపూడి, చరిత్ర సంస్కృతి పురావస్తు పాఠశాల శ్రీశైలం. ఈ మూడు అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజమండ్రి, కూచిపూడి, శ్రీశైలం మూడు క్యాంపస్లు. ఏపీ ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగు వచ్చినప్పుడు ఈ విశ్వవిద్యాలయాన్ని టెన్త్ షెడ్యూల్లోని పేర్కొబడింది. పది సంవత్సరాలు పూర్తయిన తర్వాత విశ్వవిద్యాలయం ఇంకా విభజించబడల, కానీ కొన్ని లీగల్ ఇష్యూస్ వల్ల విభజించబడల. కానీ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ విద్యా సంవత్సరం గాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో ఉన్న విద్యార్థులకే నోటిఫికేషన్ ఇచ్చారు, కానీ ఆంధ్రాలో ఉన్న విద్యార్థులు అక్కడ మనం అప్లై చేసుకునే అవకాశం కల్పించలే. ఎప్పుడు ఇచ్చారు ఆ నోటిఫికేషన్ తెలంగాణ వాళ్ళు? ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు. అంటే ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ విద్యా సంవత్సరం గాను తెలంగాణ వాళ్ళు ఆంధ్ర విద్యార్థులు ఎవరూ కూడా యూనివర్సిటీలోని ప్రొవిజన్ కల్పించకుండా నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. కేవలం తెలంగాణ వాళ్ళ బిడ్డల వరకే ఆలోచించారు, ఎందుకంటే పది సంవత్సరాలు విభజన చట్టం అయిపోయింది కాబట్టి. అప్పుడు అక్కడ ఉన్న ప్రొఫెసర్ వి నిరీక్షణ బాబు గారు, officer on special duty, Potti Sriramulu Telugu university Andhra region, ఆయన వెంటనే మనల్ని సంప్రదించారు. సంప్రదించి, సార్ ఇలా ఉన్నాయి పరిస్థితులు, యూనివర్సిటీకి ఇబ్బందులు కలిగే పరిస్థితులు కనబడతా ఉన్నాయి, తెలంగాణ వాళ్ళు వారి దారి వాళ్ళు చూసుకుంటా ఉన్నారు, ఆంధ్ర రీజియన్లో ఉన్న పిల్లలు నష్టపోతారు, మనం ఏదో ఒకటి నిర్ణయం తీసుకోవాలి. ఇక్కడ యూనివర్సిటీ ఏదైతే రాజమహేంద్రవరం, శ్రీశైలం, మరొకటి కూచిపూడి కేంద్రాల కింద మనం ఉన్నది కాబట్టి మీరు చొరవ తీసుకొని గౌరవ IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారితో మాట్లాడి కొన్ని నిర్ణయాలు తీసుకోకపోతే విద్యార్థులు అన్ని విధాలుగా నష్టపోతారు. విద్యార్థులు అందరూ కూడా కూటమి ప్రభుత్వం పైన ఎంతో విశ్వాసంతో మిమ్మల్ని నమ్మి గెలిపించారు. యూనివర్సిటీలో పక్కన లోకేష్ గారు ప్రక్షాళన చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు మాట్లాడాలి అని అన్నప్పుడు వెంటనే nara lokesh గారికి ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు అంటే తెలంగాణ వాళ్ళు ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు నోటిఫికేషన్ ఇస్తే, నేను ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాడు లోకేష్ గారికి అడ్రస్ చేస్తూ ఈ యొక్క విశ్వవిద్యాలయం, తెలుగు విశ్వవిద్యాలయం యొక్క చరిత్రకి అంతా కూడా పొందుపరుస్తూ, ఈ చరిత్రతో పాటు ప్రస్తుతం ఎదుర్కొంటున్న సమస్యలన్నింటినీ కూడా ఇక్కడ ప్రస్తావిస్తూ రాజమహేంద్రవరం కేంద్రంగా ఈ యూనివర్సిటీని, తెలుగు యూనివర్సిటీని స్థాపించాలి. వారి తాతయ్య గారు ఎన్టీ రామారావు గారు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ శంకుస్థాపన చేసుకొని ఈ యూనివర్సిటీని ఇక్కడ మనం ప్రారంభించుకున్నాం క్యాంపస్. కాబట్టి మీ తాతయ్య గారు చేసిన కార్యక్రమం మీరు కొనసాగించాలి. రాజమహేంద్రవరానికి ఒక గొప్ప చరిత్ర ఉంది, సాంస్కృతిక నగరం, ఒక మంచి రిచ్ హెరిటేజ్ ఉంది. కాబట్టి రాజమహేంద్రవరం వేదికగానే తెలుగు యూనివర్సిటీని మీరు స్థాపించాలని ఆయన అభ్యర్థించగా, ఆయన వెంటనే సరే రిక్వెస్ట్తో పాటు ఒక నోట్ ఇవ్వాలి అన్నారు. ఒక నోట్ ప్రిపేర్ చేసి తీసుకురా తక్షణమే అని చెప్పారు ఆయన లోకేష్ గారు. ఒక నోట్ దాని మీద ఇవ్వడం జరిగింది. ఇలాగ ఇక్కడ ఏదైతే కోర్సెస్ ప్రొవైడ్ చేస్తారన్నదతో పాటు ఇక్కడ కోర్సెస్ ఏదైతే ఇంక్లూడ్ ఉన్నాయో Telugu devotional music, Vedic studies, temple architecture, religious tourism, వీటితో పాటు ఏదైతే రాజమహేంద్రవరాన్ని ఒక కేంద్రం కింద తీసుకొని యూనివర్సిటీ స్థాపించడంతో పాటు ఆక్సిలరీ క్యాంపస్ కింద శ్రీశైలం, కూచిపూడి, రాజమండ్రిలో నలభై ఎకరాలు ఉంది. నలభై ఎకరాల్లోని సుమారు ఒక పదిహేను ఎకరాలు కలెక్టర్ ఆఫీస్ అని, లేకపోతే ఎన్ఐసి అని, గోదావరి గ్యాస్ ప్రైవేట్ లిమిటెడ్ అని ఇంకా స్టార్ట్ చేయలేదు అనుకోండి, వివిధ సంస్థలకి ఈ నలభై ఎకరాల్లోంచి సుమారు ఒక పదిహేను నుంచి ఇరవై ఎకరాలు కేటాయించడం జరిగింది ఎన్ఐసి కల ఎన్ఐసి బిల్డింగ్స్కి, కలెక్టర్ కార్యాలయానికి, అన్నిటికి. ఇంకా సుమారు ఒక పదమూడు ఎకరాల ఎనభై ఐదు సెంట్లు మనకి అవైలబుల్ ఉంది. శ్రీశైలంలో ఇరవై ఐదు ఎకరాలు అందుబాటులో ఉంది. కూచిపూడిలో నాలుగు ఎకరాల ఎనభై ఆరు సెంట్లు అందుబాటులో ఉంది. ఇదంతా కూడా ఒక నోటు కింద ఆయనకి రెడీ చేస్తూ చివరన మనకి ఇది అందుబాటులో ఉంది కాబట్టి ల్యాండ్ రాజమండ్రిలోని ఎస్టాబ్లిష్ చేస్తూ సమీపిస్తూ ఉంది గోదావరి పుష్కరాలు. అంటే గొప్ప మన యొక్క చరిత్రని ప్రతిబింబించే విధంగా ఒక సాంస్కృతిక రాజధాని, ఒక కళా రాజధాని, ఇలాంటి ఒక ప్రదేశంలో తెలుగు యూనివర్సిటీ స్థాపించడం అన్నది మన చది మన చరిత్రని ప్రతిబింబించే విధంగా ఉంటుంది. అది మీరు తప్పకుండా కన్సిడర్ చేయాలని లోకేష్ గారికి ఈ నోట్ ఇచ్చిన తర్వాత ఆయన వెంటనే పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మేమిచ్చిన ప్రతిపాదనని ప్రాసెస్ చేసి ఫైల్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ప్రాసెస్ చేయడం మొదలుపెట్టారు ఫైల్ని. ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్షించుకొని లోకేష్ గారు ఎస్ ఒక తెలుగు యూనివర్సిటీ రాష్ట్రంలో స్థాపించాలి. అది కూడా ఎక్కడ ఎక్కడ అంటే రాజమహేంద్రవరం, ఒక సాంస్కృతిక రాజధాని. ఇలాంటి ఒక ప్రదేశంలో స్థాపించినట్లయితే మనం దా యూనివర్సిటీకి కూడా ఒక అర్థం అనేది ఉంటుంది అని చెప్పి ఇవ్వడం, నిర్ణయం తీసుకోవడం కూడా జరిగే ప్రక్రియలో దాంతోపాటు మేము ఇంకోటి కూడా అడిగాం. అంటే ఒక నాయకుడిగా నేను పదే పదే చెప్తాను, నాయకుడికి తాత్కాలికంగా ఆలోచనలు ఉండకూడదు, ఒక దీర్ఘకాలిక ఆలోచనలు ఉండాలి. ఏదో ఆ నిమిషం ఏదో ఆ నిమిషం ఆలోచన వచ్చిన వెంటనే ఏదో వెంటనే ఆ ఆలోచనకు అనుగుణంగా నా గొప్ప ఆలోచన ఇది అని చెప్పేది కాకుండా ఈ ఆలోచన భవిష్యత్ తరాల వాళ్ళని ఎంత ప్రభావితం చేస్తుంది అన్నది ఒక నాయకుడికి ఉండవలసిన లక్షణం. నేను అదే ఆలోచనతోటి Doctor B R Ambedkar open university ఆంధ్రప్రదేశ్ది కూడా ఇక్కడ స్థాపించాలని పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అంటే కిందటి సంవత్సరం పదిహేడు తొమ్మిది సెవెంటీన్ నైన్త్ మంత్లోనే establishment of Doctor B R Ambedkar open university అని కూడా నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది లోకేష్ గారు. అది కూడా ఫైల్ అండర్ ప్రాసెస్లో ఉంది. దాంతోపాటు strengthening of Andhra women's Sanskrit college, సంస్కృతానికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలి. And giving importance to the B A O L Telugu course. Telugu course సంస్కృత కాలేజ్లో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి, వీటిని కూడా స్ట్రెంగ్తన్ చేయండి. ఎప్పుడైతే పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ ఇక్కడికి వస్తుందో ఈ సంస్కృత కాలేజ్ అలాగే తెలుగు కోర్సు కూడా మనం ప్రాధాన్యత ఇచ్చిన వాళ్ళు అవుతాం. ఎంతోమంది దీని మీద ఆధారపడిన వాళ్ళకి కూడా న్యాయం చేస్తారని చెప్పి అది కూడా అదే టైంలో రిక్వెస్ట్ చేస్తే అది కూడా ప్రాసెస్లో ఉంది. ఇప్పుడు తెలుగు యూనివర్సిటీతో ఈ రెండింటిని కూడా స్ట్రెంగ్తన్ చేసుకునే అవకాశం కూడా మనకి దక్కుతూ ఉంది. ఇవన్నీ కూడా ఈ పది నెలల్లో కూటమి పైన విశ్వాసంతో నెగ్గించుకున్న శాసనసభ్యుడు చేసిన కార్యక్రమాలు. ఈ యూనివర్సిటీ ఈరోజు కదిలిందంటే రాజమండ్రి సిటీ శాసనసభ్యుడిగా నేను చేసిన కృషి అన్నది మీడియా ద్వారా తెలియచేస్తా ఉన్నాను. ఇది కూటమి సాధించిన విజయం. ఈ కృషికి IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి సహకారం, గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మరియు కేబినెట్ సభ్యుల ఆమోదం ఈ రోజుని ప్రజలందరూ కూడా ఆనందించేదే విషయం ఇది.